సెవెంటీ.
సెవెంటీ సెవెంటీ ఇయర్స్లో జీటీఏ ఎంటైర్ గ్రూప్లో నాకు నచ్చిన నచ్చిన బాగా నచ్చిన బాగా నచ్చిన పర్సన్ అంటే నిజంగా వీరు. ఎందుకు అంటే నేనెంత స్పీడ్లో ఉంటానో నాకంటే అంత స్పీడ్లో ఉంటారు. నిమిషాల్లో చాలు ఇట్లా మెసేజ్ పెడితే చాలు అట్లా ప్రతిస్పందిస్తారు. సేమ్ టైం అందరిని ఎంకరేజ్ చేస్తుంటారు. చాలా మందిని మంచిర్యాల గ్రూప్లోకి తీసుకొచ్చిన ఘనత మేడందే. ఒక్కసారి అమ్మకి బిగ్ క్లాప్స్ అండి. నిజంగా వారి వయసుకు వచ్చేసరికి మనం కాళ్ళ నొప్పులని ఇంకేమైనా నొప్పులని ఇంకెక్కడ ఉంటామో తెలియదు, కానీ అందరికీ ధీటుగా వర్క్ చేస్తున్నారమ్మ. Thank you అమ్మ, మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి జీటీఏలో. మా అందరికీ అందరికీ మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలి.
చిన్న మాట అండి నాది. నిజంగా నాకు జీటీ అంటే దాదాపుగా తెలియదు, కానీ ఫస్ట్ ఫోన్ చేసినప్పుడు రాజేశ్వరి మేడం గారు జీటీ అనేది మనము స్థాపిస్తాము, దాంట్లో మీరు మెంబర్గా ఉండాలి అన్నప్పుడు ఈ జీటీ ఏంటిదో నాకు తెలియదు, దీన్ని ఏం చేయాలో కూడా తెలియదు, ఏం చేయాలని ఆలోచించాను. తర్వాత నేను మా బాబుకి డల్లాస్లో ఉన్న మా మనమనికి ఫోన్ చేశాను, అసలు జీటీ అంటే ఏంది ఒకసారి గూగుల్లో కొట్టి చూడమని. అప్పుడు వాళ్ళు గూగుల్లో యూట్యూబ్లలో కొట్టి చూసి చాలా బాగుంటుందమ్మా, నువ్వు జైన్గా, మీ సేవలు ఖచ్చితంగా వాళ్ళకి అవసరం అని చెప్పారు. నేను చాలా సంతోషపడ్డాను. అంటే నాకు ఈ వయసులో కూడా ఇంకా పని చెప్తారు, నేను పని చేయాలి, నిజంగా నాకు శక్తి ఉంది, ఈ శక్తిని వాళ్ళకు ఉపయోగించాలనేది అనుకున్నాను. అప్పుడు మల్లారెడ్డి గారు కూడా కాన్ఫిడెన్స్లో అమెరికా నుంచి మాట్లాడారు, అమ్మ నువ్వు తప్పకుండా మెంబర్షిప్ తీసుకోవాలి, మీ సేవలు మాకు అవసరమా అని. నిజంగా తమ్ముడు చెప్పినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. అరే నాకు ఈ శక్తి అంతా కూడా నేను ఉపయోగించి జీటీఏని ఇంకా డెవలప్ చేసి మన తెలంగాణ ప్రాంతపు సభ్యులందరినీ కూడా ఏకం చేసి ఒక తాటి మీద తీసుకురావాలనే ఆలోచనతోటి ఇమీడియట్లీ నాకున్న పరిచయాలతోటి అందరినీ కూడా ఏకం చేసి వన్ ఫిఫ్టీ మెంబర్స్ని నేను యాడ్ చేయడం జరిగింది. అప్పుడు మంజుల గారు ఫోన్ చేశారు. నేను తనను వాట్సాప్లో నేను చూ మాట్లాడను తప్ప ఒరిజినల్గా ఆయన ఆమెను చూడలేదు. ఫోటో చూసి నేను అనుకున్నాను చాలా యాక్టివ్గా పనిచేస్తుంది, తనతో నేను పని చేయగలుగుతానని. కానీ తను ఇప్పుడు చెప్తున్నారు నాకంటే తక్కువ పని చేస్తున్నానని. చాలా సంతోషం అమ్మ. నేను నా వయసుతో పనిచేసినట్టు మీరందరూ కూడా యూత్గా పనిచేయాలని, నాకంటే ఎక్కువ పనిచేసి మీకంటే నేను ఎక్కువ పనిచేస్తున్నానని చూపించాలని కోరుకుంటూ జీటీఏని అందరం కలిసి తెలంగాణలో ముందుకు తీసుకెళ్ళాలి, మంచి మంచి కార్యక్రమాలతోటి ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం. దీనికి నిజంగా నేను వీళ్ళకు మంజులా గారికి, రాజేశ్వరి మేడం గారికి, మల్లారెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందు ముందు కూడా ఇదే స్ఫూర్తితో ముందుకెళ్తాను, చాలా పని చేస్తాను, జీటీఏని గెలిపిస్తాను నేను బతుకున్నంత మట్టుకు.
Thank you అమ్మా. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ.
ఇప్పుడు మన బ్యూటిఫుల్ ఉమెన్ రా డాక్టర్ రాజేశ్వరి గారు మాట్లాడతారు.
Thanks a lot మంజుల గారు ఫర్ కాంప్లిమెంటరీ. సో ఇక్కడ విచ్చేసిన ప్రతి జీటీఏ ఫ్యామిలీ అంతే కాన్సెప్ట్ని ముందుకు తీసుకెళ్ళాలి, లైఫ్ లాంగ్ దీన్ని లైవ్లో పెట్టాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రపంచ